హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఇది సఖినేటిపల్లి మండలం మేటకొడప గ్రామానికి చెందిన శ్రీరామపురం శ్రీ కోదండ రామాలయానికి సంబంధించిన వీడియో అండి. ఇక్కడ ప్రతి సంవత్సరం రాములవారి కళ్యాణం, తీర్థం జరుగుతాయండి. చిన్నప్పుడు నేను కూడా ఈ తీర్థానికి వెళ్ళేదాన్నండి. చాలా ఇయర్స్ తర్వాత ఈ టెంపుల్ని నేను కూడా వీడియోలోనే చూస్తున్నానండి. ఈ టెంపుల్తో మాకు చాలా మంచి మెమరీస్ ఉన్నాయండి. ఈ తీర్థం వస్తుందంటే అప్పుడు చాలా హడావుడిగా ఉండేదండి. పక్కనే స్కూల్ ఉంటుందండి. పిల్లలైతే చెప్పక్కర్లేదు, ఆడుతూనే ఉండేవారు. ఇక్కడ స్కూల్లో చదువుకున్న వాళ్ళకి, ఈ తీర్థానికి వచ్చిన వాళ్ళకి చాలా బ్యూటిఫుల్ మెమరీస్ ఉంటాయండి. అలాగే ఈ టెంపుల్తో చాలా మంచి అనుబంధం ఉంటుందండి. ఇది స్టేజ్ అండి. ఇక్కడ అప్పట్లో నాటకాలు వేసేవారండి. తీర్థం అన్ని రోజులు నాటకాలు లేదంటే ఏదో ఒక ప్రోగ్రామ్స్, సినిమాలు వేస్తూ ఉండేవారు. అందరూ ఈ పెద్ద గ్రౌండ్లో కూర్చొని చూసేవారు. చాలా సందడిగా ఉండేదండి. అప్పట్లో ఈ గ్రౌండ్ ఇంకా చాలా పెద్దగా ఉండేదండి. తాటాకు పందిర్లు వేసేవారండి. అప్పుడు స్తంభాలాట ఆడుకునేవాళ్ళం. అప్పట్లో అయితే చాలా షాప్స్ ఉండేవండి. ఇప్పుడు ప్రతి వస్తువు ప్రతి చోట అందుబాటులో ఉండడం వల్ల తీర్థాల్లో షాపులు కూడా తగ్గిపోయాయండి. ఇక్కడ స్కూల్లో చదువుకున్న ప్రతి ఒక్కరూ రోజు రాముణ్ణి చూస్తూ పెరిగిన వాళ్ళేనండి. ఇప్పుడు ఈ ఊరికి దూరంగా ఉన్నవాళ్ళు, ఊరికి దూరంగా ఉండి కళ్యాణానికి రాలేని వాళ్ళు, నాలాగా ఎప్పుడో చూసాం ఈ టెంపుల్ని, ఇప్పుడు ఎలా ఉందో అనుకునే వాళ్ళు ఈ వీడియో చూస్తే చాలా మంచి మంచి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయండి. ఇక్కడ వారికి రాముడితో అనుబంధం చాలా ఎక్కువ అండి. ఈయన శ్రీ బళ్ళ శ్రీరాములు గారండి. ఈయన ఈ శ్రీ కోదండ రామాలయాన్ని 1959లో కట్టించారండి. అప్పటి నుండి ప్రతి సంవత్సరం శ్రీ సీతారాముల వారి కళ్యాణం, తీర్థం జరుగుతున్నాయండి. శ్రీ సీతారాములు నడయాడిన ప్రదేశం కావడం వలన ఇక్కడ వారికి సీతారాములతో అనుబంధం చాలా ఎక్కువ అండి. ఇది టెంపుల్ లోపలండి. కళ్యాణం ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. కళ్యాణం చూడడానికి ఇంకా వస్తున్నారు. ఈ కళ్యాణం నిన్న నైట్ అనగా మార్చి 16, 2024న జరిగిందండి. అందరూ కళ్యాణం చూడడానికి సిద్ధంగా ఉన్నారండి.
శ్రీ సీతా సమేత కోదండ రామస్వామి వారండి. ఎదురుగా ఆంజనేయ స్వామి వారు. కళ్యాణం స్టార్ట్ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. జై శ్రీరామ్.